చెప్పడం గొప్ప కాదు. వాస్తవంగా పుట్టడం గొప్ప కాదు, మరి బతకడం గొప్ప. ముంచి బతకడం గొప్ప కాదు, మంచిని పంచి గొప్ప బతకడం గొప్ప. నీకు నీవే గొప్పగా అనుకోకు, నీ గురించి నలుగురు గొప్పగా చెప్పుకుంటే నువ్వు గొప్ప. కాబట్టి నేను కోరుకున్నది ఒకటే, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల్ని. ఆనాడు అదే మాట చెప్పినా, ఈనాడు కూడా అదే మాట చెప్తున్నా. ఈరోజు మిమ్మల్ని ఎమ్మెల్యే అనేవాడు ఇష్టపడడం కాదు, ఈరోజు మిమ్మల్ని ప్రజలు ఇష్టపడాలని ఆ రోజు కూడా నేను మాటిచ్చా, ఈ రోజు కూడా మాటిస్తున్నా. కాబట్టి సోదరులారా, మీ యొక్క కష్టం ఏంటో నాకు తెలుసు. బీజేపీ కోసం ఎవరు పనిచేశారు, బీఆర్ఎస్ కోసం ఎవరు పనిచేశారో నాకు తెలుసు. కానీ మనది మనమే ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఆనాడు జరిగిన మోసం ఈ రోజు జరగకుంటే చాలు. ఎవరు ఎన్ని రకాలుగా కుట్ర పన్నినా ఈరోజు ప్రజలందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే కావడం అనేది జరిగింది. అదే కుట్ర మళ్ళా పార్లమెంట్లో పన్నుతామంటే మనం కూడా తప్పకుండా అది మంచిది కాదు. అది ఎవరైనా సరే అది మనం ఆలోచన విధానం మారాల్సిందే. చాలా మంది మిత్రులు అంటారు, అన్న మనల్ని చాలా రకాలుగా హింసించిండ్రు, ఆ పార్టీ వాళ్ళని ఈ పార్టీలో చేర్చుకోవద్దు, తప్పకుండా మనల్ని ఇబ్బంది పెట్టాలని మన వాళ్ళు చాలా రకాలుగా కామెంట్ చేస్తుండ్రు. ఎస్, నేను అనుకుంటున్నా, చేర్చాం, మాటిస్తున్నాం, కానీ మీ బూత్లో ఓట్లు రాకపోతే ఏం చేయాలి, మీరే సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇంకొకరు వద్దంటారు, బూత్లో మాత్రం ఓట్లు రావు. రాకపోతే ఏం చేయాలో మనం కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే చాలా మంది సోదరులు గెలిచిన తర్వాత అనుకుంటారు, నేను ఒకటే నమ్ముతున్నా, ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ యొక్క పాట పాడడం మనం నేర్చుకోవాలి. కానీ మన పార్టీ నుండి వేరొని పాట పాడితే తప్పకుండా వారిని ఎట్టి పరిస్థితిలో క్షమించే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆ రోజుల్లో బీఆర్ఎస్ వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టారు కావచ్చు, వాళ్ళ పార్టీ ఓట్ల కోసం వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు కావచ్చు. మీరు కూడా మీ వ్యక్తి కోసం మీరు కూడా అదే రకమైన ఇబ్బందులు పెట్టాల్సిన అవసరం ఉండే. కానీ మమ్మల్ని అధికార పార్టీ అనుకొని మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు తిట్టిండన్నా, మమ్మల్ని కొట్టిండన్నా, ఇప్పుడు వాళ్ళని తీసుకోవద్దన్నా అనుకుంటే అది పొరపాటు. నేను ఒకటే అంటున్నా, ఎవరైనా సరే బీఆర్ఎస్ పార్టీ వాడు అతను కష్టపడాడంటే వాళ్ళ పార్టీ నుండి వాళ్ళ పార్టీ కోసం కష్టపడడు, వాళ్ళ అభ్యర్థిని గెలిపించడానికి వాళ్ళు కష్టపడుతున్నారు. అదే మనం ఏం చేయాలి? మన పార్టీ నుండి మన పార్టీ క్యాండిడేట్ని గెలిపించడానికి ప్రయత్నం చేయాలి. కానీ మన పార్టీ నుండి ఇంకొకడు ఓటు వేయడం అంటే అతను ద్రోహినా, కోవటా కాదా మనమే గ్రహించాలి. అట్లాంటి వ్యవస్థ నుంచి మనం బయటకు వచ్చినప్పుడు తప్పకుండా మనం ఎవరిని కూడా జయించుకోవాల్సిన అవసరం లేదు, ఎవరిని కూడా మన దగ్గర ఉంచుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి సోదరుని కోరుకునేది ఒకటే, నేను అనేక సందర్భాల్లో చాలా విషయాలు చాలా స్పష్టంగా ముక్కుసూటిగా చెప్తా. ముందు నుంచి కూడా అనేక సందర్భాల్లో నేను చెప్తూనే వస్తున్నా. నాకు నటించడం రాదు, కోపం వస్తే కోపాన్ని చూపిస్తా, అదేవిధంగా ఇష్టమైతే నవ్వుతూనే మాట్లాడతా, అంతేగాని గొంతులో విషాన్ని దాచిపెట్టి మీతోటి ప్రేమగా మాట్లాడలేను. అట్లా నటించడం నాకు రాదు, కోపం ఉంటే కోపడతా. కాబట్టి సోదరుల్ని కోరుకున్నది ఒకటే, ఇన్ని సంవత్సరాలు రాజకీయం చేసింది వేరు, ప్రస్తుత రాజకీయాలు వేరు. గౌరవ ముఖ్యమంత్రి మీద కూడా అనేక రకమైన ఆరోపణలు, అనేక రకమైన ఇబ్బందులు, మన దగ్గరికి వచ్చేసరికి కూడా అనేక రకమైన ఇబ్బందులు, అనేక రకాలుగా ఇబ్బందులు, ఎన్నో అవమానాలు, ఇష్టరీతిన మాట్లాడడం కాదు, మనోడు బీదవాడు, అతనికి దమ్ము లేదు, డబ్బులు లేవు, అన్నీ మాట్లాడుకున్నారు. కాదు ఇక్కడ బీజేపీ గెలుస్తుంది అనుకుని 100 మంది, ఇంకో 100 మంది కాదు జాన్సన్ నాయక్ గెలుస్తుంది, అతని దగ్గర డబ్బులు ఉందని ఇంకో కొంతమంది. ఏదేమైనా ప్రజలకు తెలుసు, పేదవాళ్ళు బీదవాళ్ళు ఉంటే బీదవాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తారు అని ఈ ప్రాంత వాసులందరూ కూడా ఆశీర్వదిస్తూ ఈరోజు చట్టసభకు పంపించారు. అందులో పాత్ర కూడా నిస్వార్థంగా పనిచేసే వాళ్ళకి నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. దాంట్లో ఎట్టి పరిస్థితులు ఎవరికి కూడా ఇదనా. కాబట్టి సోదరులారా, మీ అందరికీ తెలుసు, ఈ 3 నెలల లోపల ఈ ప్రాంతానికి కావచ్చు, నియోజకవర్గానికి సంబంధించిన అంశాలు కావచ్చు, ఎన్నోసార్లు నేను ఈ ప్రాంత సమస్యల కోసం మాట్లాడినా. నిజంగా అనేక మంది ఎమ్మెల్యేలు చూశారు కావచ్చు మీరు, కానీ ఇట్లా ముక్కుసూటిగా మాట్లాడే ఎమ్మెల్యేలు చూశారో చూడలేదో నాకు తెలియదు. కానీ ప్రతి అంశం మీద నా దగ్గర పొద్దున వచ్చే వాళ్ళ మీద చాలా మంది మీద కోప్పడతా, చాలా మందితోటి ప్రేమతోటి మాట్లాడతా, చాలా మందితోటి కూర్చొని మాట్లాడతా, అనేక రకాలుగా నేను మాట్లాడుతూ ఉంటా. కానీ నేను ఏదో రకంగా మిమ్మల్ని మోసం చేసో, ద్రోహం చేసో, మీకు అన్యాయం చేయాలనే కాన్సెప్ట్ కాదు. నేను అప్పుడు చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను పర్సెంటేజ్ తీసుకునే వ్యక్తిని కాదు. నేను పర్సెంటేజ్ కాదు. ఈ రోజు నా కార్యకర్తలు పనులు చేయాలి, వాళ్ళ కుటుంబం బాగుపడాలి, తప్పకుండా ఎవరైనా డబ్బులు తీసుకోవద్దని ఆనాడు చెప్పా, ఈ రోజు కూడా చెప్తున్నా. నేను మీకు ఎన్ని పనులు కావాలని నాకు అడగండి, కానీ బ్లాక్ మెయిల్ దందా చేసేవాళ్ళు నా దగ్గర ఉండకూడదు, సత్యంగా వెళ్ళిపోవాలని ఆనాడు చెప్పా, ఈ రోజు కూడా చెప్తున్నా. కాబట్టి సోదరులారా, మీ యొక్క బాగోగులే నా యొక్క భవిష్యత్. మీరు బాగుంటేనే నేను బాగుంటా, మీరు బాగులేకపోతే నేను కూడా బాధపడతా. ఆ విషయం నాకు తెలుసు. మిమ్మల్ని బాధ పెట్టాలనే ఆలోచన కాదు. కానీ ఈ రోజు ఈ ప్రాంతంలో మరి MP అభ్యర్థి సుగుణక్క గారు గెలవాలని నాకు ఏకైక తాపత్రయం. మన ప్రాంతంలో మెజారిటీ రావాలి. నేను ఆనాడు అనుకున్నా, తప్పకుండా వెంట్రుకలు పండిన నాయకులు ఉన్నారు, కరడు కట్టిన కాంగ్రెస్ వాదులు ఉన్నారు, తప్పకుండా నాకు 20 నుంచి 25 వేల మెజారిటీ వస్తుందని నేను అనుకున్నా. కానీ చాలా మంది ఈ విషయంలో కూడా ద్రోహం చేశారు. నిజంగా అతి సంతోషకరమైన విషయం ఏంటంటే, ఎంతమంది అయితే ఎమ్మెల్యే అభ్యర్థులు ఉండి వాళ్ళందరూ కూడా పారిపోయారు, పెద్ద కోవట్ కాదు. అలాంటి పారిపోవడం వల్ల ఒక పెద్ద మాకు ప్లస్ పాయింట్ అయింది. కానీ ఉన్నటువంటి వ్యక్తుల్లో మనమందరం కూడా ఇప్పటి నుంచైనా నేను ఒకటే కోరుకుంటున్నా, చాలా మందికి ఎమ్మెల్యేకి ఏం తెలుస్తుంది, ఎమ్మెల్యే తోటి ఏమైతది? ఇంకొంతమంది అంటారు, కాదు, ఎమ్మెల్యే రాజశేఖర్ చెప్పినట్టే వింటాడు, లేకపోతే ఇసేక్ చెప్పినట్టే వింటాడు, కాదు కాదు, ఇంక లేకపోతే ఉట్నూరు నుంచి కరీంభాయ్ చెప్తేనే వింటాడు. నేను ఒక చదువుకునే వ్యక్తిని. ఎవరు చెప్పినా, ఈరోజు రాజశేఖర్ చెప్పినా, అదేవిధంగా ఒక కామన్ కార్యకర్త చెప్పినా నేను వింటా. చేయాలో చేయకూడదో నిర్ణయించేది నేను.